RK7 Bhakti channel చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం.
RK7 Bhakti channel చూసిన ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గురించి తెలియని వారు ఎవరూ ఉండరు. ఈయన సర్వజ్ఞాని, గొప్ప తత్వవేత్త, అపర మేధావి, భవిష్యత్తును ముందే చెప్పగల మహాపండితుడు. రాబోయే కాలంలో జరిగే పరిణామాలను, జరగబోతున్న సంఘటనలను ముందుగానే గ్రహించి చెప్పిన మహాజ్ఞాని. ఈయన చెప్పిన ఎన్నో విషయాలు ఇప్పటికే జరిగాయి, కొన్ని జరుగుతున్నాయి, మరికొన్ని జరగబోతున్నాయి. కాలజ్ఞానిగా పేరు పొందిన ఈయనను పూజించే వారి సంఖ్య కూడా రోజు రోజుకు పెరుగుతూనే ఉంది. బ్రహ్మాండాన్ని ఆవపోసన పట్టిన వీరబ్రహ్మేంద్ర స్వామి పలు ప్రాంతాలలో తిరుగుతూ ప్రజలకు కాలజ్ఞానం చెబుతుండేవారు. భవిష్యత్తును చెప్పగల సత్య ప్రవచకులుగా కీర్తి ప్రతిష్టలు పొందారు. ఇప్పటి వరకు జరిగిన ఎన్నో సంఘటనలను స్వామివారు ముందుగానే ఊహించి చెప్పారు. జీవకోటి రాశులలో మానవ జన్మ అద్భుతం. అటువంటి మనుషులు కాలజ్ఞానం తెలుసుకొని భయభక్తులు కలిగి జీవితాన్ని తరింపు చేసుకోగలరని బ్రహ్మం గారి అభిప్రాయం. కలియుగ అవతార పురుషుడిగా మనుషులకు నీతి మార్గాలను బోధించారు. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి యాగాలు మొత్తం 4. వాటిలో మొదటిది కృతయుగం. ఈ యాగంలో ధర్మం 4 పాదాలతో నడిచింది. ప్రజలు సత్య మార్గంలో పయనించారు. రెండవది త్రేతాయుగం. ఈ కాలంలో ధర్మం 3 పాదాలతో నడుస్తుంది. మూడవది ద్వాపర యుగం. ఉద్యోగంలో ధర్మదేవత 2 పాదాలతో నడుస్తుంది. ఇక నాలుగవది కలియుగం. ఈ యుగంలో ధర్మదేవత ఒక పాదంపై నడుస్తుంది. ఈ యుగంలో ధర్మదేవత ఒక పాదంపై నిలబడాల్సి వచ్చింది. ధర్మదేవతకు చోటే లేకుండా పోయింది. అవినీతి అడ్డు అదుపు లేకుండా పెరిగిపోయింది. అన్యాయాలు, అరాచకాలు అమాంతం పెరిగిపోయాయి. పాపకార్యాల చిట్టా రోజు రోజుకు పెరుగుతూనే ఉంది. వీటన్నిటి గురించి వివరంగా తెలిపారు వీరబ్రహ్మేంద్ర స్వామి. భూత, భవిష్యత్, వర్తమాన కాలాలు తెలియజెప్పి జరగబోయే ప్రమాదమని ముందుగానే హెచ్చరిస్తూ ప్రజలను అప్రమత్తం చేస్తూ మార్గం చూపారు. అక్షరాల వీరబ్రహ్మేంద్ర స్వామి తన ప్రియ శిష్యుడైన సిద్ధయ్యను వెంటబెట్టుకొని వివిధ ప్రాంతాలను సంచరిస్తూ 175 సంవత్సరాలు భూమిపై సంచరించి మానవులకు భక్తి జ్ఞాన వైరాగ్యాలను కాలజ్ఞానం వినిపించిన మహర్షి వీరబ్రహ్మేంద్ర స్వామి. కలియుగంలో ప్రస్తుతం ప్రథమ పాదం జరుగుతుంది. బ్రహ్మం గారు చెప్పిన ప్రతి మాట వేదవాక్కు లాంటిది. మానవ శక్తికి మేధస్సుకి హద్దులు ఉండవు అని ఆయన అన్నారు. ఇలా ఎన్నో విషయాలను కాలజ్ఞానంలో పొందుపరిచారు. చూసారు కదా, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా RK7 భక్తి ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Anusha Anchor. Thank you all.